వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేస్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని, రెండోది గల్ఫ్లో ఉన్నటువంటి వారికి ఏదైనా ఇబ్బందులు తలెత్తితే ఓ సలహా మండలి ఉండాలని చెప్పిన కోరినటువంటి గల్ఫ్ కార్మికుల శ్రేయస్సు కోసం ప్రజా సంఘాలు ఆ కోరిక మేరకు ఓ సలహా మండలిని ఏర్పాటు చేస్తూ గల్ఫ్లో ఉన్నటువంటి వారి కుటుంబ సభ్యులు ఐదో తరగతి నుంచి చదువుకున్న వారికి ప్రాధాన్యత గురుకులంలో ఇవ్వాలని చెప్పనేది మూడో అంశం. నాలుగో అంశం, ఈ ఈ నాలుగు అంశాలతో కూడుకున్నటువంటి జీవోను ఇటీవల విడుదల చేయడం జరిగింది. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో హెల్ప్ డెస్క్ను గల్ఫ్ కార్మికుల శ్రేయస్సు కోసం ఇబ్బంది అయితే ఇక్కడ ఒక హెల్ప్ డెస్క్ ఉండాలని చెప్పని గల్ఫ్ కార్మిక సంఘాల సంబంధించిన కోరిన మేరకు ఏర్పాటు చేయడం, ఈరోజు బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా పెద్దలు జీవన్ రెడ్డి గారు అనేక మంది శాసనసభ్యులు హాజరై ఈరోజు హెల్ప్ డెస్క్ను ప్రారంభం చేయడం జరిగింది. ప్రతి మంగళ శుక్రవారం ఈ హెల్ప్ డెస్క్ పనిచేస్తుంది. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఓ దరఖాస్తు రూపంలో ప్రభుత్వానికి తెలియపడానికి కోసం ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. ఈ సందర్భంగా చెబుతూ, గతంలో రాజశేఖర ముఖ్యమంత్రి ఉన్నప్పుడే గల్ఫ్ కార్మికులకు ఏమైనా ఇబ్బంది అయితే ఆనాడు లక్ష రూపాయలు ఎక్స్గ్రేస్ ఇవ్వడం జరిగింది తప్ప గల్ఫ్ కార్మికుల గురించి కోసం తెలంగాణ ఉద్యమంలో వారి యొక్క సేవలను వాడుకొని తెలంగాణ ఉద్యమంలో బొంబాయి భీమండి బొక్కుబాయి గల్ఫ్ బతుకుల నుంచి మీ అందరి బతుకులు మార్పిస్తా, తెలంగాణ రాగానే ఐదు వందల కోట్లు గల్ఫ్ సంక్షేమాన్ని పెడతా, గల్ఫ్లో మరణించిన వారికి ఐదు లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పని ఇచ్చిన హామీ కేసీఆర్ నిలుపుకోలేకపోయిండు. కేసీఆర్ తన్నుడు కేటీఆర్ తండ్రిని ఒప్పించి గల్ఫ్లో మరణించిన కుటుంబాలకు ఆసరాగా ఉందాం, భరోసా ఇద్దామని చెప్పని అనడంలో ఫెయిల్యూర్ అయిందని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, ఆనాడు పదేళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వమే గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం ఆలోచించింది. మధ్యలో తొమ్మిదిన్నర పది సంవత్సరాలు బీఆర్ఎస్ ఇచ్చిన మాట నిలబెట్టుకోలే. ఏటా వంద కోట్లు రాజన్నాలకి ఇయ్యలే, రాజన్నాలే తంతల మీద ముంపు గ్రామాలు డబుల్ బెడ్రూమ్ అని ఇవ్వలే. కానీ నిన్న రాజకీయ నాయకుడు కాకుండా ఓ మన్మడిగా వచ్చిందని చెప్పని ముంపు గ్రామాల సమస్యలు మాత్రం పట్టించుకోకుండా, మేము ఇదే ముంపు గ్రామంలో కొదురుపాకలో చిన్నప్పుడు ఆడుకొని ఆటలాడుకొని కిరాణా దుకాణానికి వెళ్ళి చాక్లెట్ కొనుక్కున్న నీవే ఆ గ్రామస్తులు పడుతున్న బాధను మీ తండ్రి ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడంలో ఎందుకు సఫలం కాలేరు అని మీరు అడుగుతున్నారు. కేవలం అధికారం ఉన్నప్పుడు అక్రమార్జానికి అక్రమార్జానికే తెరలేపినటువంటి వీళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని వీళ్ళను ఒకసారి గుర్తు చేస్తూ నాకు బాగా బాధ బాధ చెప్పే అంశం, తొమ్మిదిన్నర సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ పాలనలో గల్ఫ్లో మరణించిన వారి సంఖ్య రెండు వేల ఒక వంద పైన పార్థివ దేహాలు శవపేటిక రూపంలో అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ శంషాబాద్ లెక్కల ప్రకారం మన దగ్గరకు వచ్చినాయి. బహుశా ఇది ఎన్నికల కంటే నాలుగు మాసాల ముందు చూసినటువంటి లెక్క. ఆ తర్వాత ఆ నాలుగు ఇంకెన్ని వచ్చిందో తెలియదు. ఓ యొక్క కుటుంబానికి అన్నా పైసలు ఇవ్వని చరిత్ర ఈరోజు బీఆర్ఎస్ పార్టీతో.